Lok Sabha ఎన్నికల వేళ బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. తెలంగాణ మాజీ డిప్యూటీ సీఎం, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పడానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. అంతేకాదు, అధికార కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఈ నెల 10వ తేదీన హస్తం తీర్థం తీసుకోవడానికి ముహూర్తం సైతం ఖరారు చేసుకున్నట్టు తెలుస్తోంది.
లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ వరంగల్లో రాజకీయ సమీకరణలు శరవేగంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసేందుకు మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య సిద్ధమైనారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు రాజీనామా చేస్తున్నారు, అసలు ఎటువంటి కారణాలు ఆయనతో మాట్లాడదాం. అసలు సార్, మీరు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసేందుకు ఎందుకు సిద్ధమయ్యారు, కారణాలు అంటే ఏం చెప్తారు?
గత 6 నెలల నుండి అధిష్టానము తీవ్రంగా అనేక సందర్భాల్లో అవమానించిన పరిస్థితులు మనకు కొట్టొచ్చినట్టు కనిపించినాయి. మాదిగ అస్తిత్వం మీద, మాదిగ ఆత్మగౌరవం మీద దెబ్బ పడ్డదని చెప్పేసి యావత్ తెలంగాణ మొత్తం కూడా నా మీద దుమ్మెత్తిపోయడం జరిగింది. నేను ఒక పార్టీని నమ్ముకొని, ఒక నాయకుని నమ్ముకొని ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీకి నాయకుడికి విధేయుడిగా ఉండాలి కాబట్టి అట్లనే ఉండడం జరిగింది. ఎలక్షన్లు అయిపోయినాయి, 2-3 నెలలు అయిపోయినా కూడా ఆ ఒత్తిడి అట్లాగే పెరుగుతూ వస్తుంది దినదినానికి. ప్రత్యేకంగా మాదిగ సామాజిక వర్గం, అదేవిధంగా బహుజన నాయకులు, తర్వాత స్థానిక గణపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీవ్ర ఒత్తిడి తీసుకురావడమే కాకుండా ఇంత అవమానం జరిగినా కూడా మనం ఇంకా ఎన్ని రోజులు ఇట్లే ఉందామనే ఆలోచన ప్రతిరోజు నేను ఊర్లలోకి వెళ్ళినప్పుడు ఆ భాష కనిపిస్తూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే తాడోపేడో తెలుసుకోవాలనే ఉద్దేశం. పోనీ అధిష్టానం దగ్గర నుంచి వెళ్ళి గొప్పగా అవిభక్త వరంగల్ జిల్లాలో గన్పూరు జనగాం గెలిపిస్తే ఏమైనా అప్రిసియేషన్ ఉందా అంటే అలాంటి అప్రిసియేషన్ కూడా లేదు, ఎక్కడ గుర్తింపు కూడా లేదు. ఎలక్షన్లైన కంచెలు పిలిచి మాట్లాడిన సందర్భం లేదు, ఇగో నీకు ఈ బాధ్యతలు అప్పచెప్తున్నా అని చెప్పిన ముచ్చట లేదు. మరి ఈ పరిస్థితులలో మరి ఏం చేయాలా, ఈ పరిస్థితులలో ఏం చేయాలని ఆలోచించినప్పుడు తప్పకుండా కార్యకర్తల లేదా నాయకుల మనోభావాలకు అనుగుణంగానే, ముఖ్యంగా బహుజనులు లేదా నా దళిత సామాజిక వర్గం, ప్రత్యేకంగా మాదిగ సామాజిక వర్గం నా మీద తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. తప్పకుండా మాదిగ అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం త్వరలోనే నిర్ణయం తీసుకుంటాను. వారందరికీ తృప్తినిచ్చే నిర్ణయం మాత్రమే ఉంటుంది.
కేవలం రాజయ్యకు ఎంపీ సీట్ రానందుకు కారణంగానే, రాకపోయిన కారణంగానే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన చర్చ సాగుతుంది. ఏం చెప్తారు సార్?
ఎంపీ సీటు అది ఏ పార్టీ నుండి, బీఆర్ఎస్ పార్టీ నుండా అనేక హామీలు ఇచ్చిన దాంట్లో ఎంపీ హామీ కూడా ఉంది, ఎమ్మెల్సీ హామీ ఉంది, రాష్ట్ర రైతు సమితి పోయింది, ఎమ్మెల్యే పోయింది, ఇవన్నీ పోయినాయి. సో ఈరోజు నిజంగా ఒకసారి చూస్తే టెక్నికల్గా సాంకేతిక పరంగా చూస్తే 4 సార్లు ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం, తర్వాత ఎంఆర్పిఎస్లో పనిచేసి అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకుపోయే నేను అర్హత పరంగా నన్ను మించిన వాళ్ళు ఎవరైతే ఉండరు, సీనియారిటీ పరంగా రాజకీయ పరంగా చూసినా కూడా ఉండరు. సో అయినా కూడా నేను ఏ ముఖం పెట్టుకొని ఏ రూపంలో ఎంపీగా వస్తారనేది పక్కకు పెడితే, ఈ పార్టీలో ఇన్ని రోజులు కష్టపడి పనిచేసి, దాదాపు 13 ఏళ్ళు పార్టీలో కష్టపడి పనిచేసి వీర విధేయుడిగా ఉంటే పార్టీ నుండి ఎలాంటి ఆదరణ లేదు. నేను చేసిన త్యాగానికి నేను సచ్చే వరకు నాకే ఎమ్మెల్యే టికెట్ ఇస్తూ ఉండాలి. ఓడిపోతే ఓడిపోతుంది, గెలిస్తే గెలుస్తుంది. ఇప్పుడు ఓడిపోతారని గెలిచిన వాళ్ళు ఎంతమంది, గెలుస్తామని ఇచ్చిన వాళ్ళు ఎందరైనా వీళ్ళందరూ? సో కాదు కదా. సో పార్టీ ఇవ్వాలా టికెట్ ఇవ్వాలా లేదా అనేది అధినాయకుని ఇష్టమే. సో అట్లనే ఇచ్చేళ్ళు, గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు. కాబట్టి ఆ అవమానాన్ని ఎంత మర్చిపోదామన్నా మర్చిపోకుండా పరిస్థితి జరుగుతూ ఉన్నది. పోనీ అధికారంలోకి బీఆర్ఎస్ పార్టీ వచ్చింది, ఏదో ఒకరు చూసుకుంటే ఆ పరిస్థితి కూడా లేదు. కాబట్టి ప్రజల అభిష్టం మేరకు నిర్ణయం తీసుకొని ముందుకే వెళ్ళాలనుకుంటున్నాను. తప్పకుండా ఈ 2-3 రోజుల్లో నా అనుచర వర్గము, దళిత వర్గం, బహుజనులందరితో కలిసి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ నిర్ణయానికి అనుగుణంగా నేను ముందుకెళ్తాను.
బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు రాజీనామా చేయబోతున్నారు? రాజయ్య రాజకీయ భవిష్యత్తు ఏ పార్టీలో కొనసాగబోతుందంటే?
ప్రజాపక్షం, ప్రజల్లో ఉంటాను, ఏ పార్టీలో ఉన్నా. నేను మొదటి నుంచి కూడా ఆనాడు సోనియా గాంధీ 97లో సోనియా గాంధీ సమక్షంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో 2011లో టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. సో రేపు మళ్ళీ ఏదైనా పార్టీలో చేరితే అంత ఏమంటారు దానికి తగ్గకుండా మన స్టేచర్ను తగ్గించుకోకుండా పార్టీలో ఎక్కడ చేరినా కూడా, ఏ పార్టీలో చేరినా కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. నేను ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రజా జీవితంలో ఉంటాను, ప్రజల మధ్యలో ఉంటాను, ప్రజలతో ఆత్మీయతను పంచుకుంటాను. సో కాబట్టి పార్టీ మొత్తం కూడా నా చుట్టూ తిప్పించుకునే ప్రజలందరూ నాకు చుట్టూ ఉన్నారు కాబట్టి ఏ పార్టీ అయినా నా దగ్గరికి వస్తుంది. ఆ పార్టీని గౌరవిస్తూ, నాయకత్వాన్ని గౌరవిస్తూ రేపు రాబోయే రోజులలో ముందుకు పోతాం. సో పదవులు అనేది ముఖ్యం కాదు, ఎందుకంటే గత ఉప ముఖ్యమంత్రి చేసిన దానికంటే మించిన పదవి ఇప్పుడు కొత్తగా వచ్చేదే ఉన్నది. సో పదవులు అనేది ముఖ్యం కాదు, కానీ ఆత్మగౌరవం ముఖ్యం. ఆత్మగౌరవం కొరవడ్డది కాబట్టే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
ఈ నెల 10న కాంగ్రెస్లో చేరబోతున్నారు. ఇప్పటికే పొంగులేటితో కావచ్చు, ఇతర నేతలతో చర్చలు జరిపారు రాజయ్య అనే చర్చ ఉంది. ఏం చెప్తారు?
సో నాకు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు. కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అని పెట్టి మేము మొత్తం కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కలిసి తెలంగాణ మొత్తం తిరిగినాం. నేను స్పోక్స్ పర్సన్. సో వీళ్ళందరూ లోపల మంచిగానే ఉండేది, కానీ నేను మాత్రమే బయటకు పోయి మాట్లాడేది. అంటే ప్రతి ఒళ్ళకి కూడా నా మీద ఒక గౌరవం ఉంది. రాజన్న మొండోడు, గట్టోడు, గట్టిగా మాట్లాడతాడు, గట్టి నిర్ణయాలు తీసుకుంటాడు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు ఉన్నది. సో అక్కడో ఇక్కడో ఫంక్షన్స్ దగ్గరనో మీటింగ్ల దగ్గరనో నేను కలవచ్చు, అంత మాత్రాన పార్టీ విషయాలు మాట్లాడినట్టు కాదు. ఒకవేళ కనుక పార్టీ విషయాలు మాట్లాడి పార్టీలో కనుక చేరితే తప్పకుండా గౌరవప్రదంగా చేరి మీ అందరి సమక్షంలో గొప్పగా కార్యక్రమం ఉంటుంది. తప్పకుండా అది 2-3 రోజులలో నా అనుచర వర్గంతో, ప్రత్యేకంగా నా దళిత సామాజిక వర్గం ప్రత్యేకంగా మాదిగ అస్తిత్వము, ఆత్మగౌరవం కాపాడే విధంగానే నా కార్యాచరణ ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
ఇది మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య అభిప్రాయం. అయితే పార్టీ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యాను. ఇతర కాంగ్రెస్ నేతలతో చర్చలు జరిపాను, కానీ ఈ రాజకీయ భవిష్యత్తు ముందు చెప్తానంటూ కూడా రాజయ్య చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime9 News, Warangal.